Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. దానాలన్నింటిలోకెల్లా అన్నదానం గొప్పదంటారు మానవులు. దర్శినగర పంచాయతీ పరిధిలో గల శ్రీ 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 హరిహరసుత అయ్యప్ప స్వామి ఆలయం నందు ప్రతిరోజు వలె ఈరోజు కూడా సర్వమాలధారణ గావించిన భక్తులు అయ్యప్ప పూజాది కార్యక్రమంలో పాల్గొన్నారు. హాజరైన భక్తులకు దర్శి ప్రాంత వాసులు భూక్యా శివప్రసాద్ నాయక్ కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.